హాయ్ అండి, welcome to our channel. ఈరోజు ఒక హెల్దీ లడ్డు తయారు చేద్దాము. జుట్టుకి, కళ్ళకి, ఆరోగ్యానికి మొత్తానికి కూడా ఎన్నో బెనిఫిట్స్ ఉంటాయి. ఇలా రోజు ఒక లడ్డు తినడం వల్ల పిల్లలకు కానీ పెద్దలకు కానీ ఎంతో ఆరోగ్యం. అదే అవిసె గింజల లడ్డు అండి. అవిసె గింజలతో పాటు కొన్ని డ్రై ఫ్రూట్స్ని కూడా యాడ్ చేసి ఇంకా హెల్తీగా ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో చూడండి. స్టవ్ పైన ఒక మూకుడు పెట్టేసుకుని మంటని లో ఫ్లేమ్లో పెట్టుకుని ఒక కప్పు వరకు అవిసె గింజలు తీసేసుకుని డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఈ అవిసె గింజల్లో పోషకాలు ఇన్ని అన్ని కావండి. కాళ్ళ నొప్పులకి ఏంటి, జుట్టు ఊడకుండా ఉండడానికి, కళ్ళుకి, మొత్తం అన్నిటికీ చాలా బెనిఫిట్స్ ఉంటాయి. ఈ లడ్డూని ఎదిగే పిల్లలు రోజుకొక లడ్డు తీసుకున్నట్లయితే ఎంతో ఆరోగ్యం. చూడండి, చిటపటం అనే వరకు వేయించుకోవాలి. ఒక మూడు నాలుగు నిమిషాలు వేయించుకుంటే సరిపోతుంది. ఇలా చిటపటం అంటాయి కదా, అప్పటి వరకు వేయించుకుని ఒక ప్లేట్లోకి తీసేసుకుందాము. అదే మూకుడులోకి ఒక స్పూన్ వరకు నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేసుకున్న తర్వాత, నెయ్యి కరిగిన తర్వాత దీనిలో ఇప్పుడు కొన్ని డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేద్దాము. ఒక పది పదిహేను వరకు బాదం పలుకులు వేసుకోవాలి. బాదం పప్పు మంటని లో ఫ్లేమ్లోనే ఉంచేసుకుని అలాగే కొన్ని జీడిపప్పు పలుకులను కూడా వేసుకోవాలి. ఇవన్నీ వేయటం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఒక పావు కప్పు వరకు సన్ఫ్లవర్ సీడ్స్ వేసుకోవాలి. గుమ్మడి గింజలు ఉంటే గుమ్మడి గింజలు కూడా వేసుకోవచ్చు. ఈ మూడింటిని మంటని లో ఫ్లేమ్లో పెట్టేసుకుని వేయించుకోవాలి. మంచి కమ్మటి స్మెల్ వస్తుంది. అలాగే ఇవి తినేటప్పుడు కూడా చాలా కమ్మగా ఉంటాయి. అలాగే ఒక పావు కప్పు పల్లీలను కూడా డ్రై రోస్ట్ చేసేసుకుని ఓ పక్కన పెట్టుకోవాలి. లాస్ట్లో ఒక పావు కప్పు వరకు నువ్వులు వేసుకోవాలి. నువ్వులు త్వరగానే వేగిపోతాయి. నువ్వులు వేసిన వెంటనే స్టవ్ ఆపేసుకోవాలి. ఎందుకంటే ఆ వేడికే నువ్వులు అనేది వేగిపోతాయి అన్నమాట. ఎక్కువ వేగిన వేగితే కనుక చేదు వచ్చేస్తాయి. నువ్వులు ఎక్కువ వేయకూడదు. వీటిని కూడా ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసేసుకుని ఇంకొక స్పూను నెయ్యి వేసుకుందాము. ఇప్పుడు దీనిలో చూడండి, ఒక అరకప్పు వరకు మనం ఏ కప్పుతోటి అవిసె గింజలు తీసుకున్నామో అదే కప్పుతోటి అరకప్పు వరకు గోధుమ పిండి వేసుకోవాలి, చపాతీ పిండి. దీన్ని ఈ నేతిలో మంచి కమ్మటి స్మెల్ వచ్చే వరకు వేయించుకోవాలి, మంటని లో ఫ్లేమ్లో ఉంచుకుని. ఇది వేయటం వల్ల మరింత టేస్టీగా మనకి సున్నుండ ఫ్లేవర్లా ఉంటుందన్నమాట టేస్ట్ అనేది. చూడండి, ఈ విధంగా వేగిన తర్వాత స్టవ్ ఆపేసుకుని పక్కన పెట్టేసుకుందాము. కొద్దిగా చల్లారిన తర్వాత అప్పుడు ఒక మిక్సీ జార్ తీసేసుకుని ముందు డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి కదా వేయించుకున్నవి, అవి ఒకసారి గ్రైండ్ చేసేసుకుందాము. మరి మెత్తని పేస్ట్లా కాకుండా కొంచెం కోర్సుగా గ్రైండ్ చేసేసుకుని ఒక ప్లేట్లోకి తీసేసుకుని ఇప్పుడు అవిసె గింజలు పల్లీలు వేసుకుని గ్రైండ్ చేసేసుకోవాలి. ఇవి కూడా మరి మెత్తని పొడిలా కాకుండా కొంచెం కోర్సుగానే గ్రైండ్ చేసేసుకోవాలి. ఇవి నలిగిన తర్వాత వేయించుకున్న చపాతీ పిండి ఉంది కదా, దాన్ని వేసేసుకుందాము.
ఇప్పుడు ఈ రెండింటిని కూడా గ్రైండ్ చేసేసుకుని ఇప్పుడు బెల్లం తీసుకోవాలి. కప్పున్నర బెల్లం తీసుకుంటే సరిపోతుంది. స్వీటు ఎక్కువ కావాలనుకునే వాళ్ళు ఇంకొంచెం బెల్లం వేసుకోవచ్చు. ఇప్పుడు దీనిలోకి మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న అవిసె గింజల పొడిని సగం వరకు వేసేసుకుని బెల్లంతో పాటు గ్రైండ్ చేసేసుకుంటే కనుక మనకి మెత్తగా పొడిలాగా అయిపోతుంది. బెల్లం కూడా బాగా నలుగుతుంది అన్నమాట. ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ మిక్స్ కూడా వేసేసుకుని మొత్తం డ్రై ఫ్రూట్స్ ముద్దలాగా ఉంది కదా, మన చేతితోటే మొత్తం అంతా కలిసేటట్టు బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి తీసేసుకుని వేడి వేడి నెయ్యి వేసుకోవాలి. అవిసె గింజలు గ్రైండ్ చేసేసినప్పుడే ఒక మూడు యాలకులు వేసేసి గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ పిండి అంతా చూడండి ముద్దలాగా అవుతుంది కదా, మనం ఏ సైజు లడ్డు కావాలో ఆ సైజు లడ్డూలో చుట్టేసేసుకోవటమే. మనం అన్నీ బాగా వేయించాం కాబట్టి నెల రోజులైనా సరే ఈ లడ్డు అనేది పాడవదు. అదే ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే కనుక రెండు మూడు నెలల వరకు ఉంటుంది. హెయిర్ టైట్ బాక్స్లో పెట్టుకుంటే కనుక మనకి బయట పెట్టుకున్నా కూడా ఇరవై ఐదు రోజుల నుంచి నెల రోజుల వరకు నిల్వ ఉంటుంది. వీడియో నచ్చితే కనుక లైక్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి. Please subscribe. Thank you for watching.